Hi అండి, welcome back to Sampradaya Silks. So ఈరోజు కొంచెం స్టైల్ మార్చాం కదా, శారీస్ చూస్తున్నారు కదా మన గద్వాల్ కలెక్షన్స్. సో ఈ రోజు స్టైల్ అని కూర్చోకుండా చూపిస్తున్నాను. సో శారీస్ అందరూ ఫొటోస్ పంపించినా కూడా అది అలా ఉంటుందా లేదా అని కొంచెం డౌట్ ఉంది. సో అందుకనే శారీస్ అన్ని ఒక చిన్న రీల్ చేద్దామని అనుకున్నాం. ఇవన్నీ మన గద్వాల్ కలెక్షన్స్ అండి. శారీస్ అన్ని చూస్తున్నారు కదా, ఇది ఇది వచ్చేసి మంచి మామిడిపండు రంగు మీకు. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి బార్డర్ బార్డర్ కూడా మీకు డల్ ఫినిషింగ్ జరీలో ఉంటుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పళ్ళు కూడా చూడండి. ఇది వచ్చేసి మంచి చిన్న చిన్న బుటాతో బ్లౌజ్. సో ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్స్. ఇందులో మీకు అన్ని కలర్ కాంబినేషన్ చూపిస్తూ ఉంటాను. సెకండ్ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ అండి, ఆకుపచ్చ గ్రీన్ అంటారు చూడండి, ఆ గ్రీన్ కలర్లో మీకు అదే నేను ఎప్పుడు కన్ఫ ఎప్పుడు చెప్తూ ఉంటాను, జరీ ఏదైతే ఉంటుందో ఓవర్ బ్రైట్గా ఓవర్గా వస్తుంది. ఇప్పుడు చాలా వచ్చేస్తున్నాయి గద్వాల్స్. సో మా దగ్గర ఉన్న రీజన్, మా దగ్గర ఎప్పుడు అంత హిట్గా వెళ్ళడానికి రీజన్ కూడా మా జరీ అండి. జరీ చూడండి, ఇది నేను పట్టు అన్నా కూడా అందు ఎవ్వడికి డౌట్ కూడా రాదు. బట్ ప్యూర్ పవర్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. జరీ మీకు ప్యూర్ గద్వాల్. ఇది చూడండి, దీని పళ్ళు చూడండి ఎంత బాగుందో ఎంత బాగుందో. అది వచ్చేసి మీకు బ్లౌజ్ అండి. దాని మీద మగ్గం ఏదైనా చేయించుకోవాలన్నా కూడా చేయించుకోవచ్చు. ప్రైస్ రేంజ్ ఎప్పుడూ కూడా ఒకటే రేంట్ అండి మా దగ్గర, three thousand three hundred, four thousand M R P, three thousand three hundred. ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్, కల్నేత కలర్, రెండు డిఫరెంట్ టూ కలర్ కాంబినేషన్స్లా ఉంది. దీని బార్డర్ కూడా మంచి పీకాక్ డిజైన్స్ చూసారా, ఇది ఇదంతా చూడండి ఎంత బాగుందో. సో చాలా నీట్గా ఉంటుందండి, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కట్టుకునేటట్టు ఉంటుంది. ఇది కూడా మీకు కల్నేత కలర్లో ఉంది. ఈవెన్ బ్లౌజ్ కూడా మీకు కల్నేత కలర్లో ఉంది. దీని మీద గ్రీన్తో కానీ కొంచెం రెడ్డిష్ గ్రీన్గా ఆరెంజ్తో కూడా వర్క్ చేయించుకోవచ్చు. So next colour highlight colour వచ్చేసి ఇది చాలా మంది చాలా పీసెస్ అమ్మిన కలర్ అండి. ఇది ఇది వచ్చేసి ఐవరీ కలర్, క్రీమ్ కలర్ అనుకోండి. క్రీమ్కి మంచి డార్క్ బ్లూ, నేవీ బ్లూ అనమాట. అండ్ ఇది పాతకాలం పట్టు చీరలు మన అమ్మ వాళ్ళ దగ్గర అలాగ పట్టు చీరలకి ఇదే సేమ్ ప్యాటర్న్ ఉండేది. ఎవరికైతే పెద్ద బార్డర్ వద్దనుకుంటున్నారో, అలా సింపుల్గా కావాలనుకుంటున్నారో దీని మీద జ్యువెలరీ అయితే భలే కనిపిస్తుందండి. సో ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చి చూడండి చిన్న చిన్న బుటాస్, ఇంకా ఏమీ చేయించుకోకర్లేదు, వర్క్ కానీ ఏమీ చేయించుకోకర్లేదు. సో ఇది వచ్చేసి నెక్స్ట్, ఇది నా ఫేవరెట్ కలర్. ఇందులో ఆల్రెడీ నేను శారీ తీసుకుని ఉన్నాను. మంచి గ్రీన్, ప్రెసర్ గ్రీన్ అని అంటా చూడండి, మూంగ్ గ్రీన్. సో పెసర్ గ్రీన్ మీద మంచి రెడ్ కలర్ కాంబినేషన్. సో మంచి మాడ్ మామిడి పిందులు ఉన్నాయి, మామిడి పిందులు ఉన్నాయి, ప్లస్ మీకు నెమళ్ళు కూడా ఉన్నాయండి. సో ప్రాపర్ కాంజీవరంలో వచ్చే పట్టుచీరకి బార్డర్ ఏదైతే వస్తుందో అదే స్టైల్ అనమాట, అదే ఫినిషింగ్. కానీ మీరు అందుకే ఇలా ఓపెన్ చేసి చూపించడానికి రీజన్ అది. ప్రతిసారి నేను వేసుకొని చూపిస్తే తెలియట్లేదు, సో అందుకని ఇలా పెట్టి చూపించమని అనుకున్నాం. సో రెడ్ కలర్ బ్లౌ ఇది వచ్చింది. శారీ కూడా చాలా అందంగా ఉంది. వీడియోలో అన్న ఎలా కనిపిస్తుంది వీడియోలో?
సూపర్.
కలర్ బాగున్నాయి కదా, మా అన్న పెట్టిన వెంటనే అన్నాడు కలర్స్ చాలా బాగా కనిపిస్తున్నాయని. సో ఇది ఎవరికైతే సింగిల్గానే కావాలి, ఇలా డ్యూయల్ టోన్స్ వద్దు అనుకున్న వాళ్ళకి మంచి గ్రీన్ అండి. గ్రీన్ మీద మంచి గోల్డ్ కలరు, ఇదంతా కూడా పెద్ద బార్డర్ వస్తుంది. దీని మీద కూడా మీకు మంచి చిన్న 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 ఫ్లవర్స్ వస్తున్నాయి. అండ్ ఇదంతా మనకి పళ్ళు పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. అందుకే నేను ప్రతిసారి అంటాను పవర్ లూమ్ అయినా కూడా ఇది ప్యూర్ గద్వాల్ శారీస్ అండి. పవర్ లూమ్ అని ఒకటే కానీ పాలిస్టర్ మిక్స్ అవే ఉండదు. ఎందుకంటే ఇంత జరీ వీవింగ్ అంతా అలాంటి వాటిలో రాదు. అహ్మదాబాద్, సూరత్, ఢిల్లీ నుంచి ఏవైతే శారీస్ వస్తాయో ఆ రేంజ్ అవి అసలు ఇక్కడ మా దగ్గర ఉండవు. ఫస్ట్ థింగ్ వాటికి ఇంత స్టైల్ కూడా ఉండదు. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ప్యాటర్న్.
సో ఇది వచ్చేసి ఇది ఒక కలర్ కాంబినేషన్స్. సో ఇవన్నీ కూడా రెడీగా అవైలబుల్ ఉన్నాయండి గద్వాల్ కలెక్షన్ శారీస్ అన్ని. ఇప్పుడు చూపించిన రీల్ మాత్రమే అవైలబుల్, ఇంకా వస్తూ ఉంటాయి. ప్రజెంట్ ఇందులో కావాలనుకున్న వాళ్ళు మాకు వాట్సాప్ చేయండి. ప్రైస్ వచ్చేసి three thousand three hundred free shipping.